నోరు తెరిస్తే అబద్ధాలు, మాట మాట్లాడితే ఆనిముత్యాలు. మా నాన్నను అలా అన్నారు, మా నాన్నను ఇలా అన్నారు. కాపు అనే పదం ఉపయోగిస్తూ లకారాలు అందుకున్నారు. ఇంత దారుణమా? మేం మనుషులం కాదా? మమ్మల్ని బతకనీయరా? ఇవి మాజీ మంత్రి అంబటి రాంబాబు కూతుళ్ల సెంటిమెంట్ డైలాగులు.
ఇవాళ కాపు మహిళలమైన మమ్మల్ని బూతులను జోడించి, లకారాలు జోడించి మమ్మల్ని తిడుతూ స్త్రీలని మా ఇంటి మీద దాడి చేసి ఇవన్నీ పగలగొట్టారు.
అంబటి రాంబాబన్న సంస్కారవంతుడు కాబట్టే చంద్రబాబుకు క్షమాపణలు చెప్పారట. అయినా ఆయన్ని వేధిస్తారా? ఇవి మాజీ సీఎం జగన్ సుభాషిత రత్నాలు. ఇంకా నయం, సంస్కారవంతమైన సోప్కు ఈయనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పలేదు.
సంస్కారం కలిగిన వ్యక్తిగా అంబటి రాంబాబు అన్న వివరణ కూడా ఇచ్చాడు. అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి, నిజంగా చేతనైతే పొగడాలి, చేసిన మంచి పనికి పొగడాలి.
వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు సంస్కారవంతుడట. 40 ఏళ్ల అనుభవం కలిగిన రాజకీయ నాయకుడట. అనుభవం కలిగిన నాయకుడు ఎవరైనా ఇంత నీచంగా మాట్లాడతారా? 50 ఏళ్లకు పైగా సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిని, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిని అంత దారుణంగా దూషిస్తారా? ఆయన మాట్లాడిన నీచపు మాటలను ప్రపంచమంతా చూసింది. ఛీ, ఇవేం మాటలంటూ చీత్కరించుకుంది. అయినా ఆయన తీరు మారలేదు, ఆయన కుటుంబ సభ్యుల తీరు మారలేదు. ఇక ఆ పార్టీ అధినేత జగన్ బుద్ధి ఎప్పుడూ కుక్కతోక వంకరే అన్నట్టుగా ఉంటుంది. మంది మార్బలాన్ని వేసుకొని అంబటి ఇంటికి వెళ్లారు జగన్. రోడ్డుపై రచ్చరచ్చ చేశారు. ఆయనేదో దేశం కోసం కష్టపడ్డ సైనికుడంటూ పరామర్శలు చేశారు. ఏంటిది? ఒక నీతి తప్పిన వ్యక్తిని వెనకేసుకువచ్చిన వ్యక్తిని ఏమనాలి? అంబటి అంతలా చెలరేగిపోతున్నందుకు ముందుగా మిమ్మల్నే శిక్షించాలేమో. ఇక ఈ విషయంలో అత్యంత దారుణమైనది ఏంటంటే కులాల ప్రస్తావన తీసుకురావడం. సంబరాల రాంబాబు కాపు కుల నాయకుడు ఎప్పుడైపోయాడో ఎవరికీ అర్థం కాని విషయం. ఆయన కాపుల కోసం పాటుపడ్డ నాయకుడట. ఏనాడైనా ఆయన కాపులను పట్టించుకున్నారా? స్వయాన రాయపాటి సాంబశివరావు శిష్యుడని చెప్పుకుంటారు కదా, మరి రాయపాటి కమ్మ వ్యక్తి, అప్పుడు మీకు కులం గుర్తుకు రాలేదా? ఇక తమ కుటుంబాన్ని కులం పేరుతో దూషించారని చెబుతున్న అంబటి కుమార్తెలు కమ్మవారినే పెళ్లిళ్లు చేసుకున్నారు కదా, అప్పుడు కులం గుర్తుకు రాలేదా? ఇప్పుడే కాపులనే ఆయుధం ఎందుకు అక్కరకొచ్చింది? ఎందుకంటే కూటమిలో చిచ్చు పెట్టాలి, అంబటిని ముందేసి పవన్ను కార్నర్ చేయాలి, కాపులంతా వైసీపీ వెంట ఉన్నారనే కలరింగ్ ఇవ్వాలి. అదే కదా మీ ప్లాన్. కాపులంతా టీడీపీతో కలిసి నడుస్తుండడాన్ని చూసి వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారు, లోలోన రగిలిపోతున్నారు. ఈ కులాల ఐకమత్యం ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో కూడా గెలవలేమనే బెంగ పట్టుకుంది వైసీపీ నాయకులకు. అందుకే కమ్మ కాపు అనే తేడా తేవాలని చూస్తున్నారు. ఈ కుట్రలో భాగంగానే కొద్ది రోజులుగా అంబటి రెచ్చిపోతున్నారు. జగన్ అంబటికి ఇచ్చిన టాస్క్ ఇదే అన్నమాట. సమయం రాగానే రెచ్చిపోయి మాట్లాడి వివాదం సృష్టించారు. ఆ తర్వాత ఏవేవో కబుర్లు చెప్పారు. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. జనానికి కూడా నిజం అర్థమైపోయింది. పైగా తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. దాని నుంచి జనం దృష్టిని మార్చాలంటే ఏదో ఒక వివాదం కావాలి. ఆ వివాదం కులానిదైతే మరింత రంజుగా ఉంటుందని జగన్ అండ్ టీం భావించింది. అందుకే అంబటిని ఎగదోసింది. ఏమయ్యా అంబటి, కాపునని చెప్పుకోవడానికే ఇష్టపడనని ఎన్నోసార్లు మీరన్నమాట మీకే గుర్తులేదా? ఇక అంబటి చిన్న కూతురు అమెరికా నుంచి మాట్లాడిన మాటలను కూడా ఒకసారి ప్రస్తావించుకోవాలి. తమ కుటుంబం వైసీపీ వెంట ఉందనే తమపై దాడి చేశారని, కాపులం కాబట్టే మా ఇంటిపైకి వచ్చారని చెబుతున్నారు కదా. మీ తండ్రిని విమర్శించింది అందుకు కాదమ్మా, మీ తండ్రి బూతులు మాట్లాడినందుకు. మీ వయసున్న అమ్మాయిలతో మీ తండ్రి నీచంగా మాట్లాడినప్పుడే మీరు గడ్డి పెట్టుంటే పరిస్థితి ఇంతదాకా వచ్చేది కాదు. అడ్డమైన ఆడియోలు బయటకొచ్చినప్పుడే చెంప చెళ్ళు మరిపిస్తే బాగుండేదేమో. పైగా ఆయన సంస్కారవంతుడని చెబుతున్నారు. ఇదెక్కడి విడ్డూరమమ్మా? అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు కుటుంబం నీచపు మాటలు మాట్లాడినప్పుడు ఆయన్ను హెచ్చరించాల్సింది. ఆడవారిపై కూడా అదుపు తప్పి మాట్లాడినప్పుడు బుద్ధి చెప్పాల్సింది. కుటుంబాల జోలికి వెళ్ళొద్దని గడ్డి పెట్టాల్సింది. అప్పుడు చేయాల్సిన పనులు మీరు చేయలేదు. అందుకే ఆయన అలా రెచ్చిపోయారు. నోటికొచ్చినట్టు మాట్లాడారు. జనం చేత చీ కొట్టించుకున్నారు. దీనికి అసలు బాధ్యులు మీరే కదా. ఇంట్లో వాళ్ళు అలా ఉంటే ఆయన ఇలాగే ఉంటారు మరి. ఇక అంబటి చిన్న కుమార్తె ఇంకో మాట కూడా అన్నారు. ఈ దాడులు చేయించింది కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అని ఆరోపణలు చేశారు. ఏమమ్మా, ఆయన నిజాయితీపరుడైన నాయకుడు, కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. ఆయనకు ఇవన్నెందుకు? ఈ రాజకీయ క్రీడలో మీరెందుకు పావులుగా మారుతున్నారు? ఇంట్లో పిల్లలు, వృద్ధులు ఉన్నప్పుడు దాడులు చేశారని చెబుతున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ కార్యకర్తలు చేసిన పనులను మర్చిపోయారా? టీడీపీ నాయకుడు పట్టాభిని ఎలా వేధించి అరెస్టు చేశారు? ఆయన ఇంట్లో ఎంత రచ్చ చేశారు? మీ జోగి రమేష్ అయితే పెద్ద బ్యాచ్నే వేసుకుని చంద్రబాబు ఇంటికి దండుగా వెళ్లారు కదా, అవన్నీ మీకు గుర్తుకు లేవా? జైలు నుంచి వచ్చాక మీ డాడీని అడగండి, ఆయనే చెబుతారు. అప్పుడు ఎన్ని చండాలమైన పనులు చేశారో. మీ పార్టీ నాయకులు అంత దారుణంగా వ్యవహరించినా ఏనాడు మీ జగన్ వారిని అరెస్టులు చేయించలేదు. కానీ ఇప్పుడు మాత్రం అంబటి ఇంటికి వెళ్లిన వారిపై ప్రభుత్వం కేసులు పెట్టింది. అది వైసీపీ ప్రభుత్వానికి, టీడీపీ ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వానికి మధ్య తేడా. ఇక ఈ మొత్తం ఎపిసోడ్లో అంబటి అడ్డంగా బుక్ అవడమే కాదు, జగన్ను వైసీపీని కూడా ఇరికించారు. కులం కార్డు ప్లే చేద్దామనుకుంటే అది కాస్త బూమరాంగ్ అయింది. అంబటి మాట్లాడిన మాటలు కాపు కులంలోనూ మంటలు పుట్టిస్తున్నాయి. అంబటిని సొంత సామాజిక వర్గం నేతలే చీ కొడుతున్నారు. ఇక ఆయన రాజకీయ భవిష్యత్తుకు పులిస్టాప్ పడ్డట్టే. ఒక వల్లభనేని వంశీలా, ఒక కొడాలి నానిలా ఆయన కూడా జనం ఆదరణ కోల్పోవడం తథ్యం. ఇదేదో మేం పెడుతున్న శాపం కాదు, చరిత్ర చెబుతున్న నిజం. బూతులు మాట్లాడే నాయకులను ప్రజలు ఎక్కడ పెట్టారో గత ఎన్నికలే నిరూపించాయి. రానున్న ఎన్నికల్లో కూడా ఇదే జరగనుంది. ఇప్పటికైనా అంబటి ఆయన మాటలకు పశ్చాత్తాపపడాలి. జైలు నుంచి వచ్చిన తర్వాతైనా క్షమాపణలు చెప్పాలి. లేదంటే ప్రజల తిరుగుబాటు తప్పదు. చేతనైతే రాజకీయంగా మాట్లాడండి, దమ్ముంటే టీడీపీని ఎదుర్కోండి. అంతేకాని మా నోరు మా ఇష్టం అన్నట్టు మాట్లాడితే తెలుగు తమ్ముళ్ళు కూడా మా చేతులు మా ఇష్టం అంటారు. ఒక దశ దాటాక ఎవరు చెప్పినా టీడీపీ కార్యకర్తలు వినకపోవచ్చు. Be careful.